కలియుగ ప్రత్యక్ష దైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అనుమతిస్తూ AP ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను అనుమతించాలని కోరుతూ కొన్ని రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి, AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి లేఖ రాశారని తెలిపారు. అదే సమయంలో టీటీడీ చైర్మన్ను అసెంబ్లీకి ఆహ్వానించి స్పీకర్గా తను, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి విజ్ఞప్తి చేసినట్లు వివరించారు. మరోవైపు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సైతం కృతజ్ఞతలు తెలిపారు.
ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెలంగాణ రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫార్సులను, లేఖలను అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, T T D board chairman Shri B R Naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిఫార్సు లేఖల అంగీకారంతో తెలంగాణ భక్తులకు వెంకటేశ్వర స్వామి దర్శనం వసతి మరియు సులభమవుతుందని అనుకుంటున్నాను.